సంస్కృత సుభాషితం అనువాద పద్యం తొంభై రెండు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: త్రీణైవ తు పదాన్యాహుః పురుషస్యోత్తమం ప్రతి న దృహ్యే చైవ దద్యాచ్చ సత్యం చైవ పరం వదేత్. సత్యం చైవ పరం వదేత్. భావం: మనిషి అత్యున్నత స్థానం పొందాలంటే మూడు మెట్లున్నాయి. మొదటిది, ఎవరికీ వంచన చేయరాదు. రెండవది, ఇతరులకు దానం చేయవలెను. మూడవది, మంచి ఫలితం ఇచ్చేలా సత్యవచనాలు మాట్లాడాలి. మూడు మెట్లుండు సుస్థితి పొందగాను చలగి ఎవరికి వంచన చేయరాదు. ఆ చేతనైనంత దానము చేయవలయు, పరమ సత్యవచనములు పలుకవలయు. పరమ సత్యవచనములు పలుకవలయు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.